బుచ్చి నగర పంచాయతీలోని పద్నాలుగవ వార్డులో కౌన్సిలర్ చీర్ల ప్రసాద్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ప్రసన్న తనయుడు, నియోజకవర్గ యువజన అధ్యక్షులు రజత్ కుమార్ రెడ్డి విచ్చేసి ప్రచారంలో పాల్గొన్నారు. ప్రతి ఇంటికి వెళ్లి ఎమ్మెల్యేగా ప్రసన్న కుమార్ రెడ్డిని, ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించాలని కోరారు. తొలుత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా రజత్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా పద్నాలుగో వార్డులో పర్యటించామన్నారు. ప్రతి గడపకు వెళ్లి ఎమ్మెల్యేగా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డిని, ఎంపీగా వేణుంబాక విజయసాయిరెడ్డిని గెలిపించాలని అభ్యర్థించామన్నారు. ప్రతి ఒక్కరూ మమ్మల్ని ఆదరిస్తున్నారని, తప్పకుండా వైసీపీని గెలిపిస్తామని ప్రజలే స్వచ్ఛందంగా ముందుకొచ్చి చెబుతున్నారని చెప్పారు. ఫ్యాన్ తిరిగే గాలికి డబ్బుల మూటతో సైకిల్పై వచ్చేవాళ్లు కొట్టుకుపోతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ చైర్మన్ మోర్ల సుప్రజామురళి, ఏడవ వార్డు కౌన్సిలర్ షకీలా బేగం, వైసీపీ నాయకురాలు ప్రవళిక, సచివాలయ కన్వీనర్ మోర్ల మురళి, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓయ్ నల్లపరెడ్డి ప్రసన్నన్నతో దండైపోదామా, జెండా ఎగరేద్దామా. కోవూరు మన పల్లె గడపలో పొద్దై పొడిచిండో, అభివృద్ధై నడిచిండో. నల్లపరెడ్డి ప్రసన్నన్నతో దండైపోదామా, జెండా ఎగరేద్దామా. కోవూరు మన పల్లె గడపలో పొద్దై పొడిచిండో, అభివృద్ధై నడిచిండో. బీద సాదల గుండె చప్పుడు, తోడు నీడగా ఉంటడెప్పుడు, మాట తప్పడు మడమ తిప్పడు, జనం బిడ్డ జగనన్న బాటలో కదిలినాడు చూడు. రాజన్న రూపం ఈ జెండా, వైఎస్ఆర్ సిపి మన అండ, ప్రసన్నన్న సైన్యమై రండో. నల్లపరెడ్డి, అరే నల్లపరెడ్డి, నల్లపరెడ్డి ప్రసన్నన్నతో దండైపోదామా, జెండా ఎగరేద్దామా. కోవూరు మన పల్లె గడపలో పొద్దై పొడిచిండో, అభివృద్ధై నడిచిండో. కోవూరు తల్లికి కొడుకే రన్నా, పేద చెల్లికి అన్నే రన్నా.
రైతు కూలీకి రక్తబంధమై బీడు భూమిలో చినుకై కురిసెరా. ఆకలి కడుపులో అన్నమురన్న, చీకటి బతుకుల పున్నమిరన్న, ప్రజానాయకుడు అంటేనే మన అన్న ప్రసన్నన్న. నల్లపరెడ్డి, అరే నల్లపరెడ్డి, నల్లపరెడ్డి ప్రసన్నన్నతో దండైపోదామా, జెండా ఎగరేద్దామా. ఫ్యాను గుర్తుకే తండ్రి పేరిట ట్రస్టును నడిపే అనాథ పిల్లల అమ్మై నిలిచే వికలాంగులకు కర్రై నడిపే వ్యాధిగ్రస్తులకు రోగుల కండగా ఒంటరి మహిళకు కుట్టు మిషన్లతో బతుకుబాటనే చూపినాడురా. అందించిండు ఆపన్న హస్తం, అందరి నేస్తం ప్రసన్నన్నరా. నల్లపరెడ్డి ప్రసన్నన్నతో దండైపోదామా, జెండా ఎగరేద్దామా. కోవూరు మన పల్లె గడపలో పొద్దై పొడిచిండో, అభివృద్ధై నడిచిండో. అరే జనము కోసమే పుట్టినవాడు, జనహితమయ్యి సాగినవాడు. కోవూరంతా నా ఇల్లంటడు, ప్రజలందరూ నా బిడ్డలంటడు. పండగోలు ఎదురొచ్చినవాడు, గుండె ధైర్యమే ఇచ్చినవాడు, ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన అసెంబ్లీ టైగర్ ప్రసన్నన్నరా. నల్లపరెడ్డి ప్రసన్నన్నతో దండైపోదామా, జెండా ఎగరేద్దామా. ఫ్యాను గుర్తుకే ప్రజల మనిషిరా మన శ్రీనన్న, ఆశయాలకై అడుగేసిండు.
తండ్రికి తగిన అతనయుడు రన్న నల్లపురెడ్డి, అరే ప్రసన్న రెడ్డి. ఫ్యాను గుర్తు జయకేతనమయ్యి ప్రసన్నన్నకు ఓటేద్దాం.
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలోని పద్నాలుగో వార్డులో ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తున్నాము. ప్రతి ఇంటికి వెళ్ళి కూడా ఎమ్మెల్యేగా ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, ఎంపీగా విజయసాయి రెడ్డి గారిని ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఇద్దరిని పెద్ద మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ప్రతి ఒక్కరు చెప్పేది, జగనన్న పెట్టిన అన్నం తింటున్నాము, ఆయనకు కాకపోతే ఇంకెవరికి వేస్తున్నామని చెప్తున్నారు. చాలా ఆనందంగా మమ్మల్ని స్వాగతిస్తూ మా మీకే అయ్యా మా ఓటు అని చెప్పి చెప్తున్నారు. ఒక్కటి చెప్పదలుచుకున్నాను, మా ఫ్యాన్ తిరిగే స్పీడ్కి డబ్బు మూటలతోని సైకిల్ మీద వచ్చేవాళ్ళు గాలి కొట్టుకొని పోతారు. ఇది మాత్రం జరగబోయేది తథ్యం.
సార్వత్రిక ఎన్నికల్లో మా ఎమ్మెల్యే గారు అది అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని చెప్పి మాటిస్తున్నాను. మేమందరం కూడా జగన్, మీరందరూ సిద్ధమయ్యా?